Hi అండి, welcome to Srinithya channel. ఈరోజు ఎంతో క్రిస్పీగా ఉండే బొరుగుల మిక్చర్ ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఇవి సాయంత్రం స్నాక్స్కి చాలా బాగుంటాయి. ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేయండి. వాటి కోసం ముందుగా నేను ఒక కప్పు బొరుగులు తీసుకున్నాను. ఇవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా ఫ్రెష్గా ఉన్న బొరుగులే టేస్టీగా వస్తాయి. మెత్తని బొరుగులు తీసుకోకండి. హాఫ్ కప్పు పల్లీలు తీసుకోవాలి. హాఫ్ కప్పు శనగపప్పు, ఒక 4-5 ఎండుమిరపకాయలు, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక 10 రెబ్బలు వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొద్దిగా తీసుకోండి, ఎక్కువ తీసుకోకండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న ఈ పల్లీలు ఫస్ట్ వేయించుకోవాలి. ఎందుకంటే ఇవి పచ్చిగా ఉంటాయి కాబట్టి ఇవి బాగా వేపుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం ఈ శనగపప్పు హాఫ్ కప్పు వేసుకోవాలి. ఇవి కూడా లైట్గా దోరగా వేయించుకోవాలి. ఇవి రెండు వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర ఆవాలు కూడా తీసి అవి కూడా కాస్త వేగనివ్వాలి. ఇవి వేసిన తర్వాత ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇవి కూడా లైట్గా వేగనివ్వాలి. తర్వాత కచ్చాబచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసి కలుపుతూ వేగనివ్వాలి. తర్వాత కొద్దిగా పసుపు, బాగా కలిపిన తర్వాత కొద్దిగా సాల్ట్ తీసుకోవాలి. ఆల్రెడీ బొరుగుల్లో కొద్దిగా సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. తర్వాత కొద్దిగా కారం, మీకు స్పైసీగా కావాలంటే కారం వేసుకోండి, లేదనుకుంటే పచ్చిమిర్చితోనే ఆపేసి ఈ ఒట్టి కారం వేసుకోకండి. ఇలా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేయాలి.
ఇది కాస్త చల్లారిన తర్వాత మనం తీసుకున్న ఈ బొరుగుల్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని ఈ తయారు చేసుకున్న ఈ మిక్చర్ మొత్తం ఆ బొరుగుల్లో వేసి మొత్తం కలిసేలాగా కలపాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ బొరుగుల మిక్చర్ రెడీ అయింది. ఇవి సాయంత్రం స్నాక్స్, పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో చెప్పండి. మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Hi friends, welcome to my channel. Please subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.